ఈ ఆర్ట్ వర్క్ని నిశితంగా పరిశీలించండి. మీకు దీని మీద ఏదైనా పేరు కనిపిస్తుందా లేదా? కానీ అది అక్కడ ఉంది, అక్కడే దాగి ఉంది. ఇది ఎలా తయారు చేయబడిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రారంభిద్దాం పదండి. అయితే ముందుగా అవసరమైన సామాగ్రిని సేకరిద్దాం. ఒక paper, pencil, rubber, black sketch pen, crayon లేదా పెయింట్ మరియు ట్రేస్ చేయడానికి కిటికీ లేదా ఏదైనా ప్రకాశవంతమైన కాంతి వనరు. ముందుగా A4 కాగితాన్ని ఒక సరైన చతురస్రాకారంలో కత్తిరించండి. ఇప్పుడు ఈ చతురస్రాన్ని 4 భాగాలుగా మడవండి. మొదట అడ్డంగా హారిజంటల్, తరువాత నిలువుగా వర్టికల్. ఇప్పుడు దాన్ని తెరవండి. ఇప్పుడు దానిని రెండు వికర్ణ డయాగ్నల్ దిశలలో మడిచి మళ్ళీ తెరవండి. ఇప్పుడు దానిని ఒక త్రిభుజం ట్రయాంగిల్గా మడవండి మరియు అది అతి చిన్న లంబకోణం 90 డిగ్రీస్ త్రిభుజంగా మారే వరకు మడుస్తూ ఉండండి. ఇప్పుడు మరో చిన్న మడత. ఈ విధంగా మడత పెట్టడం వల్ల తర్వాత డిజైన్ అందంగా తయారవుతుంది. ఇప్పుడు ఈ త్రిభుజాన్ని 90 డిగ్రీల కోణం పై వైపుకి ఉండే విధంగా పెట్టండి, పర్వత శిఖరం వలె. ఇప్పుడు మీ పేరును ఎడమ నుండి కుడికి పెన్సిల్తో బ్లాక్ లెటర్స్లో రాయండి. ప్రతి అక్షరం త్రిభుజం ఎగువ మరియు దిగువ అంచులను తాకినట్లు ఉండేటట్లుగా శ్రద్ధ వహించండి. పేరు పూర్తయిన తర్వాత దానిపై నెమ్మది నెమ్మదిగా స్కెచ్ పెన్తో గీతలు గీయండి. ఇప్పుడు కాగితం తెరవండి. చూడండి, ఇందులో చాలా భాగాలున్నాయి. ఇప్పుడు మ్యాజిక్ జరుగుతుంది. కాగితాన్ని కిటికీకి లేదా ప్రకాశవంతమైన కాంతి కిందకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ట్రేసింగ్ సమయం. పేరును త్రిభుజాకారంలో గుర్తించండి, పెన్సిల్ లేదా పెన్నుతో, ఏది సులభమో అది. ఇప్పుడు కాగితాన్ని మళ్ళీ మడవండి మరియు మరొక వైపు ట్రేస్ చేయండి. పేరు అద్దంలా తలక్రిందులుగా కనిపించేలా చూసుకోండి. ప్రతిసారి కాగితాన్ని ముందుగా త్రిభుజంగా, తర్వాత ఒకసారి చతురస్రాకారంగా మడవండి. దాన్ని మళ్ళీ మళ్ళీ మడిచి ప్రతి త్రిభుజ భాగంలో మీ పేరును కనుగొనండి. మొత్తం 8 భాగాలు పేర్లతో నిండిపోయే వరకు. మధ్యలో ఖాళీ స్థలం ఉంటే దానిని ఖాళీగా ఉంచవద్దు. దానిలో రేడియల్ నమూనాను సృష్టించండి. ఇప్పుడు రంగు వేయండి. ప్రతి త్రిభుజంలో ఒక అక్షరాన్ని ఒకే రంగుతో నింపండి, గుండ్రం గుండ్రంగా తిప్పుతూ. మీరు మీ పేరుతో విభిన్న డిజైన్లు మరియు నమూనాలను కూడా సృష్టించవచ్చు. ఇది కళ మాత్రమే కాదు, ఇది మీ పేరు యొక్క అందమైన పజిల్. ఇప్పుడు ఈ రేడియల్ సిమెట్రీ ఆర్ట్వర్క్ని ఉపయోగించండి ఒక బుక్ కవర్, ఎన్వెలప్ లేదా వాల్ హ్యాంగింగ్ని తయారు చేయడానికి. మాకు చెప్పండి మీరు సిమెట్రీని ఎలా రూపొందించారో మరియు మీరు దాన్ని ఏ విధంగా మార్చారో ఒక చిన్న వీడియో చేసి మాతో పంచుకోండి. All the best.